నానమ్మగారు, నా భాగ్య మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను తెలిసి ఏ తప్పు చేయలేదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయికి వేరే అబ్బాయితో సంబంధం ఉందంటున్నారు కాబట్టి నీకు కొన్ని రోజులు గడివిస్తున్నాను. అలా అని చెప్పి నన్ను మోసం చేయాలని చూశారో ఊరుకోను. వాడికి సపోర్ట్ చేస్తున్నా మిమ్మల్ని కూడా ఊరుకోను అని భానుమతమ్మ చెప్పడంతో సరే అమ్మమ్మగారు అని పున్నమి చెప్తుంది. మాకు కొంత గడువు ఇచ్చినందుకు thanks అమ్మమ్మగారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. వాడు తప్పు చేయలేదు అంటున్నారు కాబట్టి నిజం నిర్ధారణ అయ్యే వరకు ఎవరు కూడా వారిని నిందించవద్దు అని భానుమతమ్మ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భానుమతమ్మ తన రూములోకి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడే కళావతి, శృతి ఇద్దరు కూడా భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మమ్మ నీకు ఒక గంట గంటకి ఐ డ్రాప్స్ వేయాలంట, లేకపోతే నీ కళ్ళు కనిపించవట అని చెప్తూ ఉంటారు. గంట గంటకి ఐ డ్రాప్స్ వేయాలంటే ఒక్కరోజు అంటే ఏదో ఒకలా మేల్కొని వేస్తారు, కానీ రాత్రి సమయంలో అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు కదా అమ్మ అని శృతి చెప్తూ ఉంటుంది. అప్పుడే పున్నమి తమకు అన్నం తీసుకొస్తుంది. అమ్మమ్మ గారిపై ప్రేమ ఉంటే ఏ మనవరాలైనా తప్పకుండా అమ్మమ్మకు సేవలు చేస్తుంది. అక్కడ వరకు ఎందుకు, మనం పసిబిడ్డల్లాగా ఉన్నప్పుడు మన అమ్మమ్మలు మనకి పాలిచ్చి పడుకోబెట్టే వాళ్ళు, మనం నిద్రలో ఏడుస్తుంటే లాలించి ఆలించి అమ్మమ్మలు నానమ్మలు అని పున్నమి చెప్తూ ఉంటుంది. మాటలు చెప్పడం ఈజీ పున్నమి, వాటిని చేయడం కష్టం అని శృతి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇష్టపడి చేస్తే ఏది కూడా కష్టం ఉండదు. అయినా నేను దీన్ని సేవ అనుకోవట్లేదు, నా అదృష్టంగా భావిస్తున్నాను అమ్మమ్మ గారికి సేవలు చేయటం అని పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ బాగా చెప్పావమ్మ తల్లి, నీకు మా అమ్మ ఏదో సొంత అమ్మమ్మ అయినట్టు, నువ్వేదో మా అమ్మకి సొంత మనవరాలు అయినట్టు బాగా యాక్టింగ్ చేస్తున్నావు అని కళావతి అంటూ ఉంటుంది. పున్నమి చెప్పిన దాంట్లో తప్పేముంది? పున్నమి చెప్పింది అక్షరాల నిజం. తన మనసులో ఉంది తను చెప్పింది, నీ మనసులో ఉంది మీరు చెప్తున్నారు. అయినా నాకు రాత్రంతా మేల్కొని ఎవరు సేవలు చేయాల్సిన అవసరం లేదు, వెళ్ళండి అని భానుమతమ్మ అంటుంది. అమ్మ నిజానికి రాత్రి మేల్కొని ఉండి నీకు కళ్ళల్లో ఐ డ్రాప్స్ చేయాలని ఉందమ్మా, కానీ నా సంగతి నీకు తెలుసు కదా, నా ఆరోగ్యం అసలే బాగుండదు, కడుపు నొప్పి వస్తుంది, తనతో గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోతుంది అని కళావతి చెప్తూ ఉంటుంది. ఈ సోదంతా నాకెందుకు చెప్తున్నావు, వెళ్ళండి వెళ్ళి పడుకోండి అని భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మ నేను అప్పుడప్పుడు వచ్చి చూసి పోతుంటాను, జాగ్రత్త అని చెప్పి శృతి చెప్తుంది. ఎందుకు బ్రతికానో చచ్చానో చూడటానికా అని భానుమతమ్మ అంటూ ఉంటే, పో అమ్మమ్మ నోటికి వచ్చినట్టు మాట్లాడుకు, పున్నమి నీకు బాగా సర్వీస్ చేస్తుందో లేదో చెక్ చేయడానికి వస్తాను అని శృతి చెప్తుంది. ఓ అమ్మమ్మ గారి మీద ప్రేమతో రావట్లేదు, నేను సర్వీస్ బాగా చేస్తున్నానో లేదో నన్ను చెక్ చేయడానికి వస్తావా అని పున్నమి అంటుంది. ఈరోజు నువ్వు చెయ్యి, రేపు నేను చేస్తాను అని శృతి చెప్పడంతో, ఏంటి నువ్వు చేసేది చింతకాయ పచ్చడి, పోండి పోయి పడుకోండి పోండి అని చెప్పి భానుమతమ్మ అనటంతో, ఇక్కడ మా అమ్మకి సేవలు చేసేవాళ్ళు ఎక్కువైపోయారులే శృతి, పద వెళ్దాం పడుకుందామని కళావతి అంటుంది. ఇక పున్నమి భానుమతమ్మకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. వద్దమ్మా నాకు ఎవరు తినిపించాల్సిన అవసరం లేదు, నేను తింటాను అని భానుమతమ్మ అంటుంది. ఏంటమ్మా అదే మీ సొంత మనవరాలైతే అన్నం తినిపిస్తే నువ్వు ఇలాగే వద్దంటావా? ఓ నేను పరాయిదాన్ని కాబట్టి వద్దంటున్నావు అంతే కదా, సరేలే నీ అన్నం నువ్వే తిను అని పున్నమి అలా అలిగినట్టు మూతి పెడుతుంది. అది చూసిన భానుమతమ్మ తన కన్న కూతురు కమలిని గుర్తు తెచ్చుకుంటుంది. అమ్మ పున్నమి నువ్వే తినిపించు అని భానుమతమ్మ చెప్పడంతో అవునా సరే అమ్మమ్మ గారు అని పున్నమి చాలా సంతోషంగా భానుమతమ్మకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక పున్నమి భానుమతమ్మపై చూపిస్తున్న ప్రేమను చూసి భానుమతమ్మ తన కన్న కూతుర్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అమ్మమ్మ గారు ఏడవకండి ఏడవకండి, బుద్ధిగా అన్నం తిని మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక భానుమతమ్మ కోరమారటంతో పున్నమి దగ్గరుండి మంచినీళ్ళు తాగిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సావిత్రి వచ్చి అయ్యో పున్నమి, అత్తయ్య గారికి నువ్వు అన్నం తినిపిస్తావు ఏంటి, నేను తినిపించేదాన్ని కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎందుకమ్మా శ్రమ పడతావు అని సావిత్రి అనటంతో అమ్మమ్మ గారికి సేవ చేయడం శ్రమ ఎలా అవుతుంది అత్తయ్య అని పున్నమి అంటుంది.
నువ్వు చెప్పింది కూడా నిజమేలే, సరేలే అమ్మ భోజనం పెట్టిన తర్వాత నువ్వు వెళ్ళి పడుకో, నేను అత్తయ్య గారి దగ్గర ఉండి ఐ డ్రాప్స్ వేస్తాను అని సావిత్రి అంటూ ఉంటే అత్తయ్య గారు ప్లీజ్ పగలంతా ఇంటి పని చేసి అలసిపోయి ఉంటారు, రాత్రి నిద్ర లేకపోతే ఇంకా అలసిపోతారు, మీరు వెళ్ళి పడుకోండి, అమ్మమ్మ గారికి నేను ఐ డ్రాప్స్ వేస్తాను అని పున్నమి చెప్తుంది. లేదమ్మా నువ్వు వెళ్ళి పడుకో, నేను అత్తయ్య గారికి ఐ డ్రాప్స్ వేస్తాను అని సావిత్రి చెప్పడంతో ప్లీజ్ అత్తయ్య గారు అమ్మమ్మ గారితో ఈ రాత్రికి గడుపుతున్నందుకు చాలా సంతోషపడుతున్నాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఈ మాట విన్న భానుమతమ్మ నాతో గడపడం నీకు ఇష్టమా పున్నమి అని అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మతో గడపడం ఏ మనవరాలకి ఇష్టం ఉండదండి చెప్పండి అమ్మమ్మ గారు అని చెప్పి పున్నమి అంటుంది. చిన్నప్పుడే ఎలాగో నేను మా అమ్మమ్మతో టైం స్పెండ్ చేయలేకపోయాను, అమ్మమ్మ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు, ఇప్పుడు ఈ సంతోషాలన్నీ కూడా మీతో తీర్చుకుంటున్నానని పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, మీ అమ్మమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు, నిన్ను దూరం చేసుకున్న మీ అమ్మమ్మ నిజంగానే దురదృష్టవంతురాలు, నీలాంటి మనవరాలు లేనందుకు నేను కూడా చాలా బాధపడుతున్నానమ్మ పున్నమి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇది చూడటానికి కదా నేను ఇన్ని రోజులు నుంచి ఎదురు చూస్తుంది అని సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పృథ్వీ వచ్చి భానుమతమ్మ పున్నమి సావిత్రి మాట్లాడుకున్న మాటలన్నీ కూడా విని చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొత్తానికి అమ్మమ్మ మనవరాలు కలిశారన్నమాట అని సావిత్రి అనటంతో అసలు మేము విడిపోతే కదా కలవటానికి అని పున్నమి అంటుంది. అది కూడా నిజమేలే అమ్మ పున్నమి, సరే అమ్మమ్మకి అన్నం తినిపించి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను రాత్రంతా మేలుకుని అత్తయ్య గారికి ఐ డ్రాప్స్ వేస్తాను అని సావిత్రి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారికి మీరైనా అత్తయ్య గారికి చెప్పండి, ఈ రాత్రికి మీ దగ్గర నేనే ఉంటానని అని పున్నమి చెప్తూ ఉంటుంది. సావిత్రి పున్నమి ఫిక్స్ అయిపోయింది, ఈ రాత్రికి ఎవరికీ ఛాన్స్ లేదు, పున్నమి నాకు తోడుగా ఉంటుంది అని భానుమతమ్మ చెప్పడంతో అమ్మమ్మ మనవరాలు ఒకటైన తర్వాత నేను చేసేది ఏముందిలే, సరేలే పున్నమి నువ్వే అమ్మమ్మ గారి దగ్గర జాగ్రత్తగా ఉండు, ఐ డ్రాప్స్ వేస్తూ ఉండు, గుడ్ నైట్ అని చెప్పి సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి భానుమతమ్మకు అన్నం తినిపిస్తుంది. ఇక భానుమతమ్మ నిద్రపోగానే తన స్పెట్స్ తీసేసి భానుమతమ్మకు బెడ్షీట్ కప్పి కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటుంది. ఇక పున్నమి భానుమతమ్మకు రాత్రంతా నిద్రపోకుండా గంట గంటకి లేచి కూర్చుంటూ ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటుంది. ఇక పున్నమి నిద్ర వస్తున్నా కూడా నిద్రను ఆపుకుని భానుమతమ్మకు ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న శివదేవయ్య భానుమతమ్మను చూసి భానుమతమ్మ రూమ్లోకి వస్తాడు. పున్నమి కింద కూర్చుని నిద్రపోతూ ఉంటుంది. పున్నమిని చూసిన శివదేవయ్య, అమ్మ పున్నమి ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా అని అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, అమ్మమ్మ గారికి గంట గంటకి ఐ డ్రాప్స్ వేయాలి కదా, అందుకే నిద్రపోలేదు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, నీకు తోడుగా నేను కూడా ఉంటాను అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. వద్దులే నాన్న, నేను మేల్కొని ఉన్నాను కదా, మీరు వెళ్ళి పడుకోండి అని శివదేవయ్యకు పున్నమి చెప్పడంతో సరే పున్నమి అని చెప్పి శివదేవయ్య కాస్త దూరం వెళ్ళి మళ్ళీ భానుమతమ్మ రూమ్లోకి వచ్చి పున్నమి నుదుటిపై ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మార్నింగ్ అవుతుంది. రాత్రంతా భానుమతమ్మకు ఐ డ్రాప్స్ వేసిన పున్నమి అక్కడే నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవటంతో పున్నమి త్వరగా లేచి ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. ఇక పున్నమి ఇల్లు ఊడుస్తుంటే కళ్ళు తిరుగుతున్నట్లు తల తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పున్నమి ఇల్లు కాస్త చిమ్మేసి తల తిరుగుతుంది కదా అని చెప్పేసి చీపురుతో అలాగే ఒక పక్కకు కూర్చుండిపోతుంది. ఇక అలా పున్నమి హాల్లో ఒక సోఫా మీద కూర్చుండి నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు భానుమతమ్మ నిద్ర లేచి కిందకి వస్తూ ఉంటుంది. ఇక పున్నమి అలా కూర్చుని నిద్రపోవడం చూస్తూ ఉంటుంది. పాపం పున్నమి రాత్రంతా నిద్రపోకుండా నాకు సేవలు చేసింది, అలిసిపోయింది, నిద్రపోయినట్టుంది అని భానుమతమ్మ పున్నమి దగ్గరలో ఉన్న చీపిరి తీసుకుని ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సావిత్రి వచ్చి, అయ్యో అత్తయ్య గారు మీరు ఇల్లు ఊడుస్తున్నారేంటండి అని అడుగుతూ ఉంటుంది. అరవకు సావిత్రి, పున్నమి నిద్రపోతుంది, వెళ్ళి నీ పని నువ్వు చూసుకో అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పర్వాలేదు అత్తయ్య గారు, నేను ఇల్లు ఊడుస్తాను ఇవ్వండి అని సావిత్రి అంటూ ఉంటే, అరవద్దని చెప్పినా కూడా వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి భానుమతమ్మ చెప్పడంతో సరే అత్తయ్య గారు అని సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే పృథ్వీ కూడా వచ్చి, నానమ్మ నువ్వు ఇల్లు ఊడుస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటారు. అరవకు పృథ్వీ, పున్నమి నిద్రపోతుంది, అలిసిపోయింది అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇదంతా శృతి కళావతి పైనుంచి చూస్తూ ఉంటారు. కోపంగా పున్నమి వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పున్నమి నిద్రలో నుంచి మెలకు వచ్చి భానుమతమ్మ ఇల్లు ఊడవటం చూస్తూ ఉంటుంది. అయ్యో అమ్మమ్మ గారు, నేను ఉన్నాను కదా, మీరు ఊడవటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా, ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టినప్పటి నుంచి ఈ ఇంట్లో వాళ్ళు చేస్తున్న దుమ్ము తప్పులను దులుపుతూనే ఉన్నావు. తెలుసో తెలియకో నా కుటుంబం చేసిన తప్పులన్నింటినీ సర్దుకుపోతూ వచ్చావు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.